Vasanthavallari స్వాగతం.
Vasanthavallari, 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 వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari, Vasanthavallari, Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి గంటి భానుమతి గారు రచించిన కథ కొన్నిక్షణాలు వింటారు. సాయంత్రం 3 గంటలైంది. మర్నాడు వినాయక చవితి. పండగ కోసం కొనాల్సిన లిస్టు పెద్దగానే ఉంది. అందుకే తొందరగా వెళ్ళడానికి తయారవుతున్నాను. ల్యాప్టాప్ షట్డౌన్ చేసి బ్యాగ్ తీసుకుంటున్నాను. సరిగ్గా అదే సమయంలో గంగాధరం గారి ఫోన్. ద్యుతిగారు, చూసింగ్ డెత్ ఓవర్ లైఫ్. గుండె జారింది. అదేంటి అలా అనేశారు? ఎందుకలా అన్నారు? ఎవరి గురించి అన్నారు? కంగారు పడ్డారా? అవును, భయం కూడా వేసింది. సారీ, ఇది టాపిక్, దీని మీద ఆర్టికల్ రాయాలి. ఈ ఆదివారంలోగా ఇచ్చేయండి. అమ్మయ్యా, తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాను. ల్యాప్టాప్ తెరిచా. గంగాధరం గారు నన్నే ఎందుకు రాయమన్నారో నాకు తెలుసు. అంతకు ముందు రోజే 4 ఆత్మహత్యల గురించి వచ్చిన రిపోర్టులు చదివి చాలాసేపు మాట్లాడుకున్నాం. నిజామాబాద్లో మెడికల్ స్టూడెంట్ ఆత్మహత్య, అదేదో ఊళ్ళో ఒకే కుటుంబంలోని 4 ఆత్మహత్య. మార్కులు సరిగ్గా రావేమో, ఫెయిల్ అయిపోతానేమోనన్న భయంతో ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థి ఆత్మహత్య. అనలైజ్ చేస్తే మా అందరికీ అర్థమైంది ఒక్కటే, ఇది సైకలాజికల్ డిస్ట్రెస్. దాని కారణాలు, లక్షణాలు, ఇంటి వాతావరణం, ఇలా వేటికి అవకాశాలుంటాయో ఇలా ఎన్నింటి గురించో మాట్లాడుకున్నాం. అది గంగాధరం గారికి తెలిసింది. అందుకే అడిగారనుకున్నాను. పాయింట్లన్నీ అంతకు ముందు రోజు మాట్లాడుకున్నవే కాబట్టి ఎలా మొదలు పెట్టాలా అనుకుంటున్న సమయంలో కల కానిది విలువైనది సెల్ మోగింది. పాజిటివ్ యాటిట్యూడ్ నిండిన ఆ పాట నాకు చాలా ఇష్టం. వ్యాసం రాయడానికి తయారయ్యాను. ల్యాప్టాప్ ముందు కూర్చుని టైప్ చేయడం మొదలుపెట్టిన నేను తల తిప్పకుండా పక్కకి చూశా. ఏదో కొత్త నంబరు, ఇప్పుడు డిస్టర్బెన్స్.
టక్కున నొక్కేశాను. మళ్ళీ అదే నంబర్ నుండి ఫోన్. ఎవరో ఏమో, తీనా వద్దా అని ఆలోచించి, ఏమో ఎవరికో నాతో ఏదో పని ఉండే ఉంటుంది. ఎడమ చేత్తో స్పీకర్ నొక్కాను. హలో, ఎవరు అన్నాను. అటువైపు నుంచి సమాధానం రాలేదు. టక్కుని పెట్టేశా. మరోసారి ఫోన్ మోగింది. ఏదో సుత్తి కాల్ అయి ఉంటుంది అని పట్టించుకోలేదు. ఏకాగ్రతతో ల్యాప్టాప్లో టైప్ చేస్తున్న నేను తల తిప్పకుండా ఎడంవైపునున్న ఫోన్ని కంటి చివరి నుంచి చూశాను. పేరేమీ రాలేదు. ఏదో తెలియని నంబరు. తీయాలా వద్దా అని మళ్ళా ఆలోచన. మూడోసారి కూడా మోగింది. సరేలేద్దు చూద్దాం అనుకుంటూ తీశాను. అలవాటుగా స్పీకర్ కూడా ఆన్ చేశాను. మేడం, ఫోన్ పెట్టేయకండి ప్లీజ్. ఆందోళన, ఏడుపు, తలా తోక ఏమాత్రం ఉపోద్ఘాతం లేకుండా అవతల నుంచి వచ్చిన ఒక స్త్రీ గొంతు. ఆశ్చర్యం, కాస్త భయం. నోరు తెరుచుకుని, ఎవరై ఉంటారు? ఎంతో చనువుగా ఫోన్ పెట్టేయద్దంటోంది. ఎవరమ్మా నువ్వు? ఇదేం ఆఫీసో తెలుసా? మేడం, నేనెవరన్నది అక్కర్లేదు. ఇది ఒక వార్తా ఆఫీస్ అని తెలుసు. రాంగ్ నెంబర్ అని పెట్టేయకండి మేడం. నా ఎదురుగా ఈ పేపర్ ఉంటే, అందులో ఈ నంబర్ ఉంటే మీకు ఫోన్ చేస్తున్నాను. పెట్టేద్దామని అనుకుంటున్నాను. మేడం, ఆయన వెళ్ళిపోయారు. నా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు లేకుండా నేను బతకలేను మేడం. నేను జీవించడం వేస్ట్. ఆయన కోసము ఈ పిల్లల కోసము ఎన్నో వదులుకున్నాను. ఎన్నోసార్లు ఎంతో బతిమాలాను, పోట్లాడాను, కానీ సక్సెస్ అవ్వలేకపోయాను మేడం. పిల్లల్ని తీసుకుని ఆయన వెళ్ళిపోయారు మేడం. నేనేం చేస్తాను? ఆ మొగుడు పిల్లల్ని తీసుకెళ్ళిపోతే నేనేం చేస్తాను? నాకెందుకు చేస్తోందబ్బా? పోలీసులకు చెప్పాలి. నాకేం చెప్పాలో తెలియలేదు. ఆమెవరో, నాకే ఎందుకు చేసిందో అస్సలు అర్థం కాలేదు. మేడం, నాకేం చేయాలో తెలియటం లేదు. నేను బతకను మేడం. సూసైడ్ చేసుకుంటున్నాను. ఖాళీగా ఉన్న ఇంట్లో ఒంటరిగా చావాలంటే భయంగా ఉంది. నేను పోయే వరకు నాతో ఉంటారా? నాతో ఉంటారా మేడం? మీతో మాట్లాడుతూ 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 పోతాను మేడం. ఒక్కసారి వణికిపోయాను. భయమూ వేసింది. ఆఫీస్లో ఒక్కదాన్నే ఉన్నాను. అందరూ ఎప్పుడో వెళ్ళిపోయారు. నిశ్శబ్దంగా ఉన్న ఈ సమయంలో ఈ ఫోన్, అమ్మో, ఎవరైనా కనిపిస్తారేమోనని సగం లేచి గాజు పార్టిషన్ నుంచి చూశా. తన మొబైల్లో మాట్లాడుతున్న సారయ్య కనిపించాడు. కానీ నా క్యూబికల్కి కాస్త దూరంలో. వాణ్ణి పిలవాలి. లేచి తల ఎత్తాను. గాజు తలుపు మీద చూపుడు వేలుతో కొట్టా. వాడికి వినిపించినట్టుంది. వెంటనే తల తిప్పి చూశాడు. రమ్మని చేత్తో సైగ చేశాను. నా ముందు అవసరమైన నంబర్లున్న పేపరుంది. ఏదో నంబర్కి ఫోన్ చేసేయొచ్చు. ఏ నంబర్కి చెయ్యాలి అని ఎడంచేత్తో ఆ పేపర్లో చూస్తున్నాను. ఉద్యోగంలో కొత్తగా ఈ ఆఫీస్లో చేరాను. చేరిన వెంటనే ఈ ఫోన్. ఏం చెయ్యాలి? అక్కడ ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. దీన్ని ఆపాలి. ఏం చేస్తే ఆమె ఆగిపోతుంది? వెళ్ళకండి మేడం, అలాగే ఉండండి మేడం, సెల్ఫీ తీసుకుంటూ మాట్లాడతాను మేడం. భయపడ్డాను. చావబోతున్న మనిషి నాతో ఏం మాట్లాడుతుంది? పైగా సెల్ఫీ తీసుకుంటానంటోంది. ఎన్నోసార్లు ఇలాంటివి టీవీలో చూశా. మొబైల్లో మాట్లాడుతూ మాట్లాడుతూ చచ్చిపోవడం. ఎడిటర్ గారు అడిగిన వ్యాసం రాయడం అంటే రాసేస్తాను, ఇంటికెళ్ళి కూడా రాయొచ్చు. కానీ ఇదేంటబ్బా, ఇది నాకు పరీక్ష. బుర్ర పనిచేయడం లేదు. ఇది నా ఉద్యోగం, ప్రాక్టికల్ అనుభవం. సెల్ఫీ తీసుకుంటూ ఆత్మహత్య చేసుకుంటానని ఫోన్ చేస్తోంది. నాకు తెలుసు, ఈ ఆత్మహత్య అన్నది క్షణికావేశంలో చేసేది. ఆ క్షణం కనుక దాటితే, అవును, ఈ క్షణం దాటేలా చేయాలి. నేనిప్పుడు ఆమె సమయాన్ని వృధా చేయాలి. సమయం గడుస్తున్న కొద్దీ కోపం, ఆవేశం బలహీనపడతాయి. ఆమె తన ప్రయత్నాన్ని విరమించుకున్నా విరమించుకోవచ్చు. ఆమెని మాటల్లోకి దింపాలి. ఎలా అయినా ఏదో మాట్లాడుతూ ఉండాలి. చూడమ్మా, నాకు నీ పరిస్థితి ఏంటో తెలీదు, చెప్పు. నువ్వు నీ భర్త పోట్లాడుకున్నారా? అవునండి, రోజూ నాతో పోట్లాటేసుకుంటారు. 6 నెలల క్రితం కంపెనీ వాళ్ళు తీసేసిన కొన్ని వందల మందిలో మా ఆయన కూడా ఉన్నారండి. రికార్డింగ్ మొదలుపెట్టాను. అలా తీసేస్తే ఎంతో కొంత కాంపెన్సేషన్ ఇచ్చే ఉంటారు కదమ్మా. 6 నెలల జీతం ఇచ్చే ఉండాలే. ఇచ్చారమ్మా, అదే అయిపోయింది. 24 గంటలు ఇంట్లోనే ఉండి నేను ఎదురుగా కనిపిస్తే చాలు పోట్లాటేసేసుకుంటున్నారు. ఉద్యోగం లేదు, ఇబ్బందులు. ఉద్యోగం పోవడానికి ఇంట్లో ఇబ్బందులకి కారణం నేనే అంటాడు. అన్నీ నా మూలంగానే అంటూ గొడవ పెట్టుకుంటాడండి. ఏం చెప్పమంటారు? ఈరోజు పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలీదు.
పిల్లలు చిన్నవాళ్ళమ్మా, నా కోసం ఏడుస్తూ ఉంటారు. ఆమె ఫోన్ నంబర్ని పెద్దగా ఓ పేపర్ మీద రాశాను. ఈ నంబర్కి సంబంధించిన అడ్రస్ తెలుసుకునిరా అని రాశాను. అడ్రస్ తెలుసుకున్నాక ఆమె ఉండే ఇంటి పక్క వాళ్ళకి, సెక్యూరిటీకి, వాచ్మెన్కి చెప్పిరా అని కూడా రాశాను. ఫోన్లో ఆమెకి నేను కనపడకుండా కాస్త పక్కకి వంగి అప్పుడే వచ్చిన సారయ్యని రమ్మని సైగ చేశాను. నా కుర్చీ దగ్గరికి రాగానే ఆ పేపర్ ఇచ్చాను. వాడు ఆ పేపర్ తీసుకుని నా వైపు చూశాడు. అర్థం చేసుకున్నాడు. నీ పేరేంటో నాకు తెలీదు. చావుబోయే ముందు నా పేరెందుకులేమ్మా, ఏదో ఓ పేరు అంటూ మొబైల్ అడ్జస్ట్ చేసింది. ఫోన్లో ఆమె మొహం కనబడింది. ఎర్రని బట్టలు వేసుకున్నట్టుగా ఉంది. మొహం కనిపించలేదు, కదిలిపోతోంది. గోడ, ఫ్యాను కనిపిస్తున్నాయి. మధ్య మధ్యలో ఆమె మొహం కూడాను. మేడం, మిమ్మల్ని ఎందుకు పిలిచానో నాకే తెలీదు. మిమ్మల్ని ఇలా లైన్లో ఉంచేస్తున్నాను. పని ఉంటే చెప్పండి, పెట్టేస్తాను. తోడక్కర్లేదులేండి. కంగారు పడ్డాను. ఆహా లేదమ్మా, నాకేం పని లేదు. ఆమెతో మాట్లాడుతూనే ఓ పేపర్ తీసుకుని, నేను మాట్లాడుతున్న ఈమె నంబర్ ఇది, ఈ నంబర్ ఇల్లు కనుక్కుని ఆమె సూసైడ్ చేసుకోకుండా ఆపండి, పోలీసులకి ఫోన్ చేయండి అని రాసి వాట్సాప్లో పెట్టేశాను. మేడం, మేడం ఉన్నారా? ఏదోలా అవుతోంది మేడం, కళ్ళు మండుతున్నాయి. ఆమె ప్రయత్నాన్ని ఆపలేనా? ఆమెను రక్షించు దేవుడా. ఎవరైనా వచ్చే వరకు ఆమె ప్రయత్నాన్ని ఆపాలి. ఈ కొన్ని క్షణాలు ఏదైనా మాట్లాడాలి. ఆమె మనసు మార్చాలి. నాతో మాట్లాడాలని కదమ్మా ఫోన్ చేశావు, మాట్లాడు. నీ పిల్లల గురించి చెప్పు. అందంగా ఉంటారా? ఏం చదువుతున్నారే? ఏదో పడిన శబ్దం, ఫోను కింద పడిపోయిన శబ్దం, ఆ తర్వాత నిశ్శబ్దం. ఆమె పడిపోయిందా? నిస్సహాయంగా నా ఫోన్ వైపు చూశా. ఆమె ఇంట్లో తిరుగుతున్న ఫ్యాన్ కనిపిస్తోంది. మేడం, మా పిల్లల ఫోటో తీసుకొచ్చాను, చూడండి మేడం, ఎంత ముద్దుగా ఉన్నారో నా పిల్లలు. వీళ్ళని తీసుకుని వెళ్ళిపోయాడు మేడం అంటూ ఓ ఫోటోని నాకు కనపడేలా పెట్టడానికి ప్రయత్నిస్తోంది. మేడం అలాగే అక్కడే ఉండండి, ఇప్పుడే వచ్చేస్తాను అంటూ వెళ్ళింది. నేను దిక్కులు చూస్తున్నాను. పోలీసులకు చెప్పారో లేదో, వాళ్ళు వచ్చేలోగా ఈమె పరిస్థితి ఎలా ఉంటుందో. మళ్ళా ఆమె లైన్లోకి వచ్చింది. ఎర్ర బట్టలతో కనిపించింది. మేడం, ఇది మా ఫ్యామిలీ ఫోటో, చూసారా? చూడండి మేడం. ఆ మరుక్షణం కింద పడ్డ శబ్దం. మేడం, ఫోటో పడిపోయింది మేడం, తీయడం కష్టం, పిల్లల్ని చూడకుండా పోతానంటారా? దేవుడికి దండం పెట్టుకున్నాను. ఆ ఫోను మనిషి దొరకాలి, ఫోన్లో మాట్లాడించాలి. మరో పావుగంట ఈవిని ఎలాగైనా ఎంగేజ్ చేయాలి. గొంతు కూడా మారింది. మేడం ఉన్నారా మేడం? అగ్గిపెట్టి మర్చిపోయాను, తెచ్చుకుని వస్తాను మేడం. ఎక్కువ సమయం లేదు, ఇంకా పిల్లల్ని పైన స్వర్గంలోనే కలుసుకుంటాను. నా అదృష్టం ఇంతే అనుకుంటాను మేడం. మీరు అలాగే ఉండండి మేడం. ఒక్కదానికి చావాలంటే భయంగా ఉంది మేడం. సారయ్య వచ్చాడు. బాగా వంగి నాకు పేపర్ అందించాడు. ఊపిరి పీల్చుకున్నాను. ఓహో, ఈమెకి చావంటే భయం, కానీ ఈమెని ఎలా ఆపగలను? ఈ క్షణాలు ఇలా ఆగిపోవాలి. ఆమె భర్త పిల్లలు రావాలి. అంతవరకు ఈమె ఉంటుందా? అగ్గిపెట్టి తెచ్చుకుని వస్తే ఆమె ఇంకా ఆగదు, పుల్లని గీకి పడేస్తుంది. ఒక్కసారిగా మంటలు పైకి లేస్తాయి. అందులో ఆమె ఒళ్ళు జలధరించింది. ఊహించుకోవడానికే భయమేసింది. ఆమె ఇల్లు దొరికింది. పక్క వాళ్ళందరికీ చెప్పాను. ఆమె ఇంటి వైపుకి వెళ్ళారు. మేడం, ఎవరో తలుపు కొడుతున్నారు మేడం, నేను తీయను. ఊపిరి పీల్చుకున్నాను నేను. మేడం, అగ్గిపెట్టె దొరకట్లేదు, నేను ఫెయిల్ అయ్యాను మేడం. జీవితంలోనూ ఆఖరికి చావడానికి చేసిన ప్రయత్నంలో కూడా ఫెయిల్ అయ్యాను మేడం. ఫెయిల్ అవ్వలేదు, నీ పిల్లల మీద ప్రేమే నిన్ను బతికించింది. కొన్ని క్షణాలు ఆమెని మాటల్లో పెట్టి చావుని ఆపగలిగాను. పెద్దగా నిట్టూర్చాను. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి గంటి భానుమతి గారు రచించిన కథ కొన్నిక్షణాలు విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.